చాలా మంది స్త్రీలకు, పురుషులకు వాళ్ళను వాళ్ళు ఎలా ప్రేమించుకోవాలో వాళ్ళకి తెలియదు. సో అలాంటి గుంపులో నేను ఉండేదాన్ని. కానీ ఇప్పుడు దేవునిలో ఎదిగాక, దేవుని వాక్యం చదవడం ఆరంభించిన తర్వాత నేను చాలా విషయాలు నేను నేర్చుకున్నాను అనమాట. మనము ఇతరులను ప్రేమించాలనుకుంటాం, ఇతరులు ప్రేమించాలి, బాగా చూసుకోవాలి, ఇతరులను సంతోష పెట్టాలి, ఇతరులను బాధ పెట్టొద్దు సంత అని మనకు ఆశ కలిగి ఉంటాం మనం కదా. అంటే ఎలా మన ఒక కుటుంబ సభ్యులను మనము బాగా చూసుకోవాలి, ఉన్న ప్రేమను వాళ్ళకి పంచిపెట్టాలి, వాళ్ళను ప్రేమించాలనుకుంటాం, వాళ్ళని బాగా చూసుకోవాలి వాళ్ళ కానీ మనకు రాదు, అలా చేయడం రాదు. చాలాసార్లు మనం అలా చేయాలని ప్రయత్నిస్తున్నాం, మనం అలా చేయలేము. నా వల్ల అవ్వట్లేదు, నేను బాగా చూసుకోలేకపోతున్నాను, లేకపోతే వాళ్ళు అవతల నుంచి మంచిగా చూసుకోవాలనుకున్నానో నేను అంత మంచిగా చూసుకోలేకపోతున్నానేమో, ప్రేమించలేకపోతున్నానేమో, అందుకే ఇతరులు మరి నా కుటుంబ సభ్యులు నాతో సంతోషంగా లేరు, నా నా గురించి సంతోషపడట్లేదు, వాళ్ళు అంత హ్యాపీగా లేరు నా వలన అని మనం ఆలోచిస్తూ ఉంటాం. నేను ఏం జరుగుతుంది అని నేను ఆలోచించినప్పుడు నేను ఒక సత్యాన్ని ఏం తెలుసుకున్నానంటే, మనల్ని మనం ప్రేమించుకోకుండా ఇతరులను ప్రేమించగలమా? ఫస్ట్ మనము ఇతరులను ప్రేమించగలగాలి అంటే ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోగలగాలి అని నేను తెలుసుకున్నాను అనమాట. ఈ సీక్రెట్ని నేను తెలుసుకున్నాను. సో ఎవరైతే ఆ తనను తాను ఎవరైతే ప్రేమించుకుంటారో వాళ్ళే ఇతరులను బాగా ప్రేమించగలరు, ఇతరులను సంతోష పెట్టగలరు, ఇతరులతో మంచి సంబంధం కలిగి ఉండగలరు. సో మంచి సంబంధాలు మనం కోరుకుంటాము, అందరితో బాగుండాలని కోరుకుంటాము, అందరు మనల్ని ప్రేమించాలనుకుంటాము, అందరితో మనకు ఒక మంచి రిలేషన్షిప్ మనం కలిగి ఉండాలని మనం ఎప్పుడూ ఆశపడుతుంటాం కదా. కానీ అది ఎందుకు జరగట్లేదు? అలా ఎందుకు మనము కొన్ని రోజులు బాగుంటాము, మళ్ళా కొన్ని రోజుల తర్వాత గొడవలు అయిపోవడము, డిఫరెన్సెస్ రావడము, మళ్ళా కుటుంబాలలో మరి కలహాలు రావడము, విడిపోవడము అలా జరుగుతూ ఉంటది. సో ఎందుకు ఇలా జరుగుతుంది ప్రభా, ఎందుకు ఇలా డిఫరెన్సెస్ వస్తాయని నేను ఆలోచించినప్పుడు దేవుడు నాకు ఒక సత్యం ఏం చెప్పాడంటే, మనల్ని మనము ఎప్పుడైతే బాగా ప్రేమించుకోగలుగుతామో అప్పుడే ఇతరులను ప్రేమించగలము అని దేవుడు ఒక సత్యాన్ని నాకు చెప్పాడనమాట. ఇంకో దేవుడు నాకు ఒక సత్యం ఏం చెప్పాడంటే, మనల్ని మనము ఎప్పుడైతే బాగా ప్రేమించుకోగలుగుతామో అప్పుడే ఇతరులను ప్రేమించగలము అని దేవుడు ఒక సత్యాన్ని నాకు చెప్పాడనమాట. ఇంకొక సత్యం ఏం తెలుసుకున్నానంటే, మన మన మీద మనకి ఇంట్రెస్ట్ ఎప్పుడైతే ఉండదో ఇతరుల పట్ల మనకు ఇంట్రెస్ట్ ఉండదు. మనల్ని మనం కేర్ తీసుకోలేకపోతే ఇతరులను ఇతరులను ఎలా చూసుకుంటాం బాగా? సో మనము ఫస్ట్ మన గురించి మనము ఆలోచించుకోవాలి, మనకు మనం ఏంటో మనం గ్రహించాలి. మనము మనల్ని ప్రేమించుకోవడం మనకు తెలియదు, కానీ ఇతరులను ప్రేమించడానికి బయలుదేరుతాం అనమాట. మనం వెళ్ళిపోయి వేరే వాళ్ళని ప్రేమించడానికి ప్రయత్నిస్తుంటాం. మనల్ని మనం ప్రేమించుకోవడం తెలిస్తేనే కదా ఇతరులను మనం ప్రేమించగలుగుతాం. మనల్ని మనం ప్రేమించుకోవాలి అంటే ఫస్ట్ మన గురించి మనకు తెలిసి ఉండాలి. మనం ఏమేంటో మనకు తెలుసా?
ఫస్ట్ మనకి మనమేంటో మనకు తెలిస్తేనే కదా మనలో ఉన్న క్వాలిటీస్ అయినా మనకు తెలిస్తే మనల్ని మనం ప్రేమించుకోగలం. నీ గురించి నీకు తెలిసి ఉండాలా, నీ మంచి గుణాల గురించి నీకు తెలిసి ఉండాలా, నీకు నిన్ను నువ్వు అర్థం చేసుకున్నావా? ఎప్పుడన్నా నీ గురించి నువ్వు ఆలోచించడానికి సమయం తీసుకున్నావా? నీ గురించి నీకు సమయాన్ని కేటాయించుకున్నావా? ఎప్పుడన్నా నీ యొక్క ఆశల గురించి, నీకేం ఇంట్రెస్ట్లు ఉన్నాయి, నీకేం చేస్తే సంతోషంగా ఉంటుంది అన్నా నీ గురించి నీవు సమయాన్ని కేటాయించి నీ గురించి నువ్వు ఆలోచించుకున్నావా? మనల్ని మనము అర్థం చేసుకోకపోతే ఇతరులను ఎలా అర్థం చేసుకోగలుగుతాం? ఫస్ట్ మనల్ని మనం అర్థం చేసుకుంటేనే కదా ఇతరులను కూడా మనం అర్థం చేసుకోగలం. సో ఫస్ట్ మనల్ని మనకు మనమే ఇంపార్టెన్స్ ఇచ్చుకోకపోతే ఇతరులకు ఏం ఇంపార్టెన్స్ ఇస్తాము? సో మనల్ని మనం కేర్ తీసుకోవడం, మనల్ని మనం ప్రేమించకుండా, మన గురించి మనకి ఇంట్రెస్ట్ లేకపోతే, మన గురించి మనము అండర్స్టాండ్ చేసుకోకపోతే ఇతరుల గురించి కూడా అండర్స్టాండ్ చేసుకోవడం చాలా కష్టం అయిపోతుంది మన లైఫ్లో. ఫస్ట్ నీలో ఉన్న గుణాలేంటి, నీలో ఉన్న మంచి ఏంటి, నీలో ఉన్న బలహీనతలు ఏంటి, నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. సో నీకు ఏ బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతల మీద నువ్వు వర్కౌట్ చేయాలి. ఆ బలహీనతలను జయించడానికి ప్రయత్నించాలి. నీలో ఉన్న మంచి గుణాలను ఇంకా ఎక్కువ మంచి గుణాలను మంచి గుణాలు నీలో డెవలప్ చేసుకోవడానికి ఆశ కలిగి ఉండాలి. నీకు ఏ బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతల మీద నువ్వు వర్కౌట్ చేయాలి. ఆ బలహీనతలను జయించడానికి ప్రయత్నించాలి. నీలో ఉన్న మంచి గుణాలను ఇంకా ఎక్కువ మంచి గుణాలు నీలో డెవలప్ చేసుకోవడానికి ఆశ కలిగి ఉండాలి. అలా మన మీద మనకు ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. మన మీద మనము పని చేయాలి. మన మీద చాలా మంది ఆడవాళ్ళు వెళ్ళి వారి అందాన్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళి మరి రెగ్యులర్గా ఐబ్రోస్ చేయించుకోవడము, ఫేషియల్ చేయించుకోవడము, హెయిర్ కట్స్ చేసుకోవడము, కలరింగ్ చేసుకోవడము, వాళ్ళని వాళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారు. కానీ మన సోల్ హ్యాపీగా ఉండాలి అంటే మన సోల్లో ఏమున్నాయి అని మనకు తెలుసా? మన సోల్ని మనం శుభ్రం చేసుకుంటున్నామా? మన సోల్లో అనేకమైన బలహీనతలు ఉన్నాయి. మన సోల్లో దేవునికి ఇష్టం లేనివి, లేకపోతే మన శరీరానికి హాని చేసేవి అనేకమైనవి మన సోల్లో ఉన్నాయి కదా. అవన్నీ కూడా మన బలహీనతలు అనమాట. మనం మనల్ని మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? దేవుని యొద్దకు వెళ్ళాలి. సో దేవుని యొద్దకు ఎలా వెళ్ళాలి సిస్టర్, నేను ఎలా దేవుని దగ్గరికి వెళ్ళగలను అని నువ్వు అడిగితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా. సో వాక్యమే దేవుడై ఉండెను కదా. సో మనము ఏం చేయాలి? వాక్యం యొద్దకు వెళ్ళాలి. వాక్యం యొద్దకు వెళ్ళి మనము వాక్యాన్ని చదివినప్పుడు వాక్యం ఏం చేస్తుందంటే ఒక అద్దం లాగా మనకు పనిచేస్తుంది అనమాట. సో మనం ఎప్పుడైనా కానీ మన ఫేస్ని మనము మనము ఫ్రెష్గా తయారవ్వాలంటే మనం అద్దం ముందర కూర్చొని సిద్ధపడతాం కదా, మరి మనం తయారవుతాం కదా. అదే విధంగా మనము వాక్యము ఎదుట కూర్చొని నీ సోల్లో ఉన్న ఆ యొక్క బలహీనతలు, అంటే నీ సోల్లో ఉన్న వీక్నెస్లు చూడగలగాలి.
నీలో ఏ మంచి గుణాలు ఉన్నాయి, నీలో ఏ బలహీనతలు ఉన్నాయి అనేది మన వాక్యం యొద్దకు వెళ్తే వాక్యం మనకు చూపిస్తుందంట. హల్లెలూయా. సో బలహీనతలు తెలుసుకోగలిగితే మనం ఆ బలహీనతలను జయించగలుగుతామంట. ఆ బలహీనతలను తెలుసుకుంటేనే అప్పుడు మనం ఆ బలహీనతలను జయించడానికి ప్రయత్నిస్తాం. సో నీలో ఏ మంచి గుణాలు ఉన్నాయి, నీలో ఏ బలహీనతలు ఉన్నాయి అనేది మనం వాక్యం యొద్దకు వెళ్తే వాక్యం మనకు చూపిస్తుందంట. హల్లెలూయా. సో బలహీనతలు తెలుసుకోగలిగితే మనం ఆ బలహీనతలను జయించగలుగుతామంట. ఆ బలహీనతలను తెలుసుకుంటేనే అప్పుడు మనం ఆ బలహీనతలను జయించడానికి ప్రయత్నిస్తాం. సో దేవుని వాక్యం యొద్దకు వెళ్ళాలి. ఇంకొకటి ఏంటి అని అంటే దేవుని వాక్యము ఒక ఆహారం లాంటిది. So word of God is like a bread అనమాట. మనకి సోల్కి ఆహారం అనమాట వర్డ్ ఆఫ్ గాడ్ అనేది. సో మన శరీరానికి ఆహారం ఎలా అవసరమో బలంగా ఉండడానికి, మన ఆత్మ బలపడడానికి దేవుని వాక్యం కూడా ఆహారం లాగా పనిచేస్తుంది కదా. సో మనము ఆహారం, దేవుని ఆహారం అనుదినము భుజించడము ద్వారా మనకు సోల్కి ఒక స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట. మన సోల్ అనేది బలపడుతుంది. సో సోల్ ఎప్పుడైతే నీ సోల్ హ్యాపీగా ఉంటుందో అప్పుడు నువ్వు హ్యాపీగా ఈ లోకంలో జీవించగలవు. నీ సోల్ హ్యాపీగా లేకపోతే నీ లైఫ్ కూడా హ్యాపీగా ఉండదు. మరి నీ సోల్ ఆరోగ్యంగా లేకపోతే నీ శరీరం ఆరోగ్యంగా ఉండదు. నీ మానసికంగా కూడా నువ్వు సిక్కుగా ఉంటావు, శరీర రీతిగా కూడా నువ్వు సిక్ అవుతావు అనమాట. సో ఆ సోల్కి మనకు ఆహారము దేవుని వాక్యం అనమాట. సో సోల్కి మనకు ఆహారము దేవుని వాక్యం అనమాట. సో ఎవ్రీ డే మనము వాక్యం చదివినప్పుడు వాక్యంలో ఉన్న ఆ వాక్యం ద్వారా మనము మనలో ఉన్న బలహీనతలు తెలుసుకుంటాం. ఓన్లీ బలహీనతలే మనం తెలుసుకుంటామా? లేదండి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో కూడా వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దేవుడు మనల్ని ఎంత అద్భుతంగా సృష్టించాడు. దేవుడు ఆయన యొక్క ఇమేజ్లో అందంగా మనల్ని ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క మానవుణ్ణి సృష్టించాడు. సో ఆయన ఎంత జాగ్రత్తగా, ఎంత అందంగా మనల్ని సృష్టించాడని మనం వాక్యంలో తెలుసుకోవచ్చు. దేవునికి ఉన్న ప్రేమ, మన పట్ల ఉన్న దేవునికి మన పట్ల ఉన్న ప్రేమను తెలుసుకోవాలంటే కూడా మనం వాక్యం దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తాడనమాట. సో దేవుడు అనేక విషయాలు మనకు వాక్యం ద్వారా తెలియజేస్తాడు, వాక్యం ద్వారా బోధిస్తాడు. హల్లెలూయా. మనల్ని ఏం నేర్పిస్తాడు అనంటే మనతో మనం ఎలా డీల్ చేసుకోవాలి, ఇతరులతో మనం ఎలా డీల్ చేయాలి అనేది కూడా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ బలహీనతలు చూపిస్తుంది, మనలో ఉన్న పాజిటివ్ నేచర్ ని చూపిస్తుంది, మనలో ఉన్న నెగిటివ్ నేచర్ ని చూపిస్తుంది. మనం మనతో మనం మనల్ని మనం ఎలా ప్రేమించుకోవాలో కూడా వాక్యము ఆ చెప్తుంది అనమాట. వాక్కుని దృష్టికి ఎంత ప్రశస్తమైన వాళ్ళము, దేవుడు మనల్ని ఎంత అందంగా తన కొరకు తను సృష్టించుకున్నాడు, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే వాక్యం యొద్దకు వెళ్ళాలి. సో వాక్యం అనేది జీవాహారం అనమాట. అయితే నువ్వు జీవాహారము ఎవ్రీడే జీవాహారం నీ నువ్వు తీసుకుంటావో అప్పుడు నీ సోల్ అనేది అంత హెల్దీగా ఉంటుంది. నువ్వు ఎంత నీ సోల్ ఎంత హెల్దీగా ఉంటుందో నీ శరీరం కూడా అంతే హెల్దీగా ఉంటుంది. నీ మా నీ సోల్ హెల్దీగా ఉండడం ద్వారా ఫస్ట్ నీ మానసిక స్థితి కూడా బాగుపడుతుంది. నీ యొక్క మెంటల్లీ ఒకవేళ నువ్వు సిక్గా ఉన్నావా, ఒకవేళ ఫిజికల్గా సిక్గా ఉన్నావా, spiritually you are sick, then you go to the word of God. నువ్వు దేవుని యొక్క వాక్యం యొద్దకు వెళ్ళాలి. దేవుని యొక్క వాక్యం యొద్దకు వెళ్ళి అనుదినము వాక్యం అనే ఆహారం నువ్వు తీసుకున్నప్పుడు మరి దేవుడు ఫిజికల్ గా సిక్ గా ఉన్నావా, spiritually you are sick, then you go to the word of God. నువ్వు దేవుని యొక్క వాక్యం యొద్దకు వెళ్ళాలి. దేవుని యొక్క వాక్యం యొద్దకు వెళ్ళి అనుదినము వాక్యం అనే ఆహారం నువ్వు తీసుకున్నప్పుడు మరి దేవుడు నిన్ను ఆత్మీయంగా బలపరుస్తాడు, శరీర రీతిగా బలపరు బలపరుస్తాడు, మానసికంగా నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. సో ఎప్పుడైతే నువ్వు మానసికంగా, ఫిజికల్గా, స్పిరిచువల్లీ స్వస్థపరచబడతావో అప్పుడు నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నట్టు, అప్పుడు నువ్వు ప్రేమించుకుంటున్నట్టు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ప్రేమి ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రేమించుకుంటావో నువ్వు వాక్యం యొద్దకు వెళ్తావు, వాక్యం చదవడం మొదలు పెడతావు, ఈ వాక్యం దేవుని దగ్గరికి వెళ్తావు అనమాట. అప్పుడు నువ్వు ఇతరులను ప్రేమించగలుగుతావు. హల్లెలూయా. So without loving our selves we cannot love others. We can without understanding our selves we cannot understand others. కాబట్టి ఫస్ట్ మన మీద మనకి ఇంట్రెస్ట్ ఉండాలి.